అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం ఇరవై మూడవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. వీరభద్రుని మూర్ఛతో వెర్రెత్తిపోయిన శివసేన పొలోమంటూ పరిగెత్తి పురహరుని శరణు వేడింది. అభయవుడైన శివుడు అసలేమీ జరగనట్లుగా చిరునవ్వు నవ్వుతూ తన నందివాహన అధిష్ఠించి రణభూమికి బయలుదేరాడు. అంతవరకు భయంకపితులైన సమస్త గణాల వాళ్ళు కూడా శివ సందర్శనంతో ధైర్యవంతులై పునఃయుద్ధ ప్రవేశం చేశారు. నందివాహనుడై వస్తున్న ఆ శివుని చూడగానే కార్తీక వ్రతస్థుని చూసి పారిపోయే పాపల వలె రాక్షసులంతా పారిపోసాగారు. జలేంద్రుడు చండీశ్వరుడితో తలపడ్డాడు. శంభు నిశుంభ, కాల్మేశ్వముఖ, బాలహక, ఖడ్గోరోమ, ప్రపండ, గష్మరాది రాక్షస నాయకులందరూ ఒక ఉమ్మడిగా యశీశ్వరునితో తలపడ్డారు. సర్వేశ్వరుడైన శివుని వీరుపాటి ఆయన ఒక గడ్రగొడ్డలతో ఖడ్గరోముడి శిరస్సును నరికేశాడు. బాలహుకుడి తలను రెండు చెక్కలుగా చేసేశాడు. పాశప్రయోగంతో గస్మరుని నేలకు పడగొట్టాడు. ఈ లోపల శివవాహనమైన వర్మశంభం యొక్క కొమ్ములు గతాలకి అనేక మంది రాక్షసులు యమలోకానికి వెళ్ళిపోయారు. శివప్రతాపంతో చిల్లులు పడిపోయిన తన సేనా చక్రాన్ని చూసుకుంటూనే సుడులు తిరిగిపోయిన జలేంద్రుడు సరాసరి రుద్రుడినే తనతో యుద్ధానికి పిలిచాడు. ఆహ్వాన సూచకంగా పది బలమైన బాణాలతో పశుపతిని గాయపరిచాడు. అయినా శివుని ముఖంలో చిరునవ్వు మాయలేదు. ఆ మందహాసంతోనే జలేంద్రుని గుర్రాల్ని, రథాన్ని, జెండాని, ధనుస్సుని నరికేశాడు. రథహీనుడైన రాక్షసుడు ఒక గదను తీసుకుని గంగాధరు మీదకు రాబోయాడు. శివుడు ఆ గదను బాణాలతో విరగ్గొట్టేశాడు. నిరాయుధుడైన జలేంద్రుడు పిడికిలు బిగించి పీనాక పానపై దూకబోయాడు. ఒకే ఒక బాణంతో వాడిని రెండు మైళ్ళు వెనక్కి పడేలా కొట్టాడు ఒడ్రాట్ సుఖమని అయిన శివుడు. అంతటితో జలేంద్రుడు యశవేశ్వరుడు తనకంటే బలవంతుడని గుర్తించి సర్వసమూహకరమైన గంధర్వమాయను ప్రయోగించాడు. నాదమూర్తి అయిన నటరాజు మోహితుడయ్యాడు. గంధర్వ గానాలు, అప్సరో నాట్యాలు, దేవగణ వేద ఘోషాలతో ఆయనను సమోహితుడు పోయాడు. ఆ మొహముతో ఆయన ధరించిన సమస్త ఆయుధాలు చేజారిపోయాయి. ఎప్పుడైతే మృడలలా మోహితుడైపోయాడో తక్షణమే జలేంద్రుడు శుంభ నిశుంభులిద్దరిని యుద్ధంలో నిలబెట్టి తాను పార్వతీ ప్రలోభంలో శివమందిరానికి బయలుదేరాడు. వెళ్లే ముందు శివస్వరూపాన్ని ఏకాగ్రహంగా అవలోహించాడు. మాయ తప్ప బలం పనికిరాదని గ్రహించిన జలేంద్రుడు పంచముఖాలతోనూ పది చేతులతోనూ జటలతోనూ అచ్చం శివుడు ధరించిన ఆయుధాలు వంటి ఆయుధాలతోనూ ఒకానొక మాయ వృషంబు మీద శివమందిరం పైన పార్వతీదేవి అంతఃపురానికి బయలుదేరాడు. అలా వస్తూ ఉన్న మాయజలేంద్రుని చూసి అంతవరకు పరదృష్టి గోచరంగాని పార్వతి వాడి దృష్టి పదంలో పడింది. అందానికి మారుపేరైన ఆ పార్వతిని చూస్తూనే జలేంద్రుడు వీరస్ఖలనం చేసుకున్నాడు. ఎప్పుడైతే వాడు వీరస్ఖలనం చేసుకున్నాడో అప్పుడే వాడి మాయ విద్య నశించిపోయింది. వాడు రాక్షసుడనే విషయం పార్వతీకి అర్థమైపోయింది. అంతటితో ఆమె అంతర్హితమై మానస సరోవర తీరాన్ని చేరి విష్ణువును ధ్యానించింది. తక్షణమే ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. ప్రత్యక్షమైన విష్ణువిలా చెప్పాడు. తల్లి పార్వతి, వాడు చూపించిన దారిలో నేను కూడా ప్రయాణించాల్సి ఉంది, దిగులు పడకు అని ఆమెను ఓదార్చాడు. నీ పాతివ్రత మహిమ వల్ల పశుపతి ఎలా జయింపరానివాడో అలాగే ఆ జలేంద్రుడి భార్య యొక్క పాతివ్రత మహిమ వల్ల వాడు కూడా జయించరానివాడుగా తయారయ్యాడు.
వాడు నీ పట్ల రాక్షసమాయను ప్రదర్శించినట్లే నేను వాడి ఇల్లాలి ముందు నా విష్ణుమాయను ప్రయోగిస్తాను అని ధైర్యం చెప్పి రాక్షసలోకానికి బయలుదేరాడు విష్ణువు. ఆ విధంగా విష్ణువు బయలుదేరిందే మొదలు అక్కడ రాక్షస రాజ్యంలో జలేంద్రుని భార్య అయిన బృందకు దుస్వప్నాలు కలగసాగాయి. ఆమె కలలో జలేంద్రుడు దున్నపోతు మీద ఎక్కి తిరుగుతున్నట్లు, దిగంబరుడైనట్లు, ఒళ్ళంతా నూనె పోసుకొని తిరుగుతున్నట్లు, నల్లని రంగు పువ్వులతో అలంకరించబడినట్లు, పూర్తిగా గుండు చేయించుకున్నట్లు, దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తున్నట్లు, తనతో సహా తమ పట్టణమంతా సముద్రంలో మునిగిపోతున్నట్లు కలలు వచ్చాయి. అంతలోనే మేల్కొన్న బృంద ఉదయసూర్యుని దర్శించి తను చూసినది కలలేనని తెలుసుకొని అది అశుభమని తలపోసి చింతించసాగింది. అయినా అది మొదలు ఆమెకు మనశ్శాంతి లేకుండా పోయింది. హరిష్టాన్ని తలబోస్తూ అస్థిరమై నలుదిశలా మసలసాగింది. ఈ విధంగా ఒకానొక వేళ వనవిహారం చేస్తుండగా సింహం వంటి ముఖాలు కలిగిన ఇద్దరు రాక్షసులు కనిపించారు. వారిని చూసి భీతాత్మురాలు బృంద వెనుదిరిగి పారిపోతూ ఆ వనమందే శిష్యు సమేతుడై ఉన్న ఒకానొక ముని యొక్క కంఠాన్ని చుట్టుకొని, ఓ మునివర్య, నన్ను రక్షించు, నాకు నీవే శరణు అని కేకలు వేయసాగింది. అప్పుడు ఆ ముని భయగ్రస్తైన ఆమెను, ఆమె వెన్నంట వస్తున్న రాక్షసుల్ని చూసి ఒక హోంకార మంత్రం చేత ఆ రాక్షసులు పారిపోయేలా చేశాడు. అంతటితో ధైర్యం చేజిక్కిన బృంద ఆ మునికి దండవత్తు ప్రణమిల్లి, ఓ ఋష్యేంద్ర, ఈ గండం నుండి నన్ను కాపాడిన దయాళుడువు గనుక నేను నా సంశయాలను కొన్నింటిని నీ ముందుంచుతాను. నా భర్త అయిన జలేంద్రుడు ఈశ్వరునితో యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో దయచేసి నాకు తెలియజేయి అని ప్రార్థించింది. కరుణాకరమైన దృష్టిని ప్రదర్శిస్తూ ఆ ఋషి ఆకాశం వంక చూశాడు. వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు. ముని వారికి కనుబొమ్మలతో కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు. ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికి ఎగిరి అతి స్వల్ప కాలంలోనే తెగవేయబడిన జలేంద్రుడి చేతులను, మొండెమును, తలను తెచ్చి వారి ముందుంచాయి. తన భర్త యొక్క ఖండత్వాలను చూసి బృంద గల్లుమని ఏడ్చింది. అక్కడే ఉన్న ఋషి పాదాలపై పడి తన భర్తను బ్రతికించవలసిందని ప్రార్థించింది. అందుకు ఆ ముని నవ్వుతూ, శివోపహతులైన వాళ్ళని బ్రతికించడం ఎవరికీ సాధ్యం కాదు. అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యజమైన కరుణ వల్ల తప్పక బతికిస్తాను అంటూనే అంతర్హితమయ్యాడు. అతనలా మాయమైందే తడువుగా జలేంద్రుడి అవయవాలన్నీ అతుక్కొని అతడు సంజీవుడయ్యాడు. ఖిన్నురాలై ఉన్న బృందను కౌగులించుకొని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు. పునర్జీవితుడైన భర్త పట్ల అనురాగంతో బృంద పులకరించిపోయింది. వారిద్దరూ ఆ వనంలోనే వివిధ రకాలుగా సురత క్రీడల్లో మునిగిపోయారు. మరణించిన మనోహరుడు మళ్లీ బ్రతికి వచ్చాడనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకానొక సురత సుఖ అనంతరం ఆమె అతని విష్ణువుగా గుర్తించి వేసింది. మగని వేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది. ఓ విష్ణుమూర్తి, పరస్త్రీగావై చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక. నువ్వు భార్య వియోగివై దుఃఖితుడివై నీ శిష్యుడైన ఆదిశేషునితో సహాయతుడివై అడవిల్లో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడివి అగువుగాక అని శపించి తన నబిలిస్తూ చేరువవుతున్న శ్రీహరి నుండి తప్పుకొని అగ్నిని కల్పించుకొని అందులో పడి బూడిదైపోయింది. అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికి ఆ బృందనే స్మరించసాగాడు. నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితభస్మాన్ని తన తనువంతా పూసుకొని విలపింపసాగాడు. సిద్ధులు ఋషులు ఎందరెన్ని విధాలుగా చెప్పినా విష్ణువు శాంతిని పొందలేకపోయాడు. అశాంతితో అల్లాడిపోసాగాడు.
ఇదండి ఈ రోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం. రేపు ఉదయం ఐదు గంటలకి ఇరవై నాలుగవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.